Hi friends, welcome back to our channel. మీరు మార్చిలో కారు కొనాలని ప్లాన్ చేస్తుంటే మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఫ్రెంచ్ కంపెనీ సిట్రోయన్ తన కార్లపై 2.5 లక్షల వరకు డిస్కౌంట్లను అందిస్తోంది. ఈ ఆఫర్ మార్చి 31 వరకు మాత్రమే చెల్లుతుంది. కంపెనీ తన పాత కార్ల స్టాక్ను క్లియర్ చేస్తోంది. 6 సంవత్సరాల క్రితం భారతదేశంలోకి అడుగుపెట్టిన ఫ్రెంచ్ కార్ల కంపెనీ సిట్రోయన్ తన కార్లపై భారీ డిస్కౌంట్లను అందిస్తోంది. 2019లో పిఎస్ఏ గ్రూప్ సీకే బిర్లా గ్రూప్తో జాయింట్ వెంచర్లో భారతదేశంలో సిట్రోయన్ బ్రాండ్ను ప్రారంభించింది. Citroen India C5 Aircross SUV, C3, EC3లను తయారు చేస్తోంది. ఈ కంపెనీ తన కార్లను అమ్మడానికి బంపర్ ఆఫర్లను అందిస్తోంది. సిట్రోయన్ కార్లపై 2 లక్షల వరకు తగ్గింపులు అందుబాటులో ఉన్నాయి. మీరు మార్చిలో కారు కొనాలని ప్లాన్ చేస్తుంటే మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఫ్రెంచ్ కంపెనీ సిట్రోయన్ తన కార్లపై 2.5 లక్షల వరకు డిస్కౌంట్లను అందిస్తోంది. ఈ ఆఫర్ మార్చి 31 వరకు మాత్రమే చెల్లుతుంది. కంపెనీ తన పాత కార్ల స్టాక్ను క్లియర్ చేస్తోంది. సిట్రోయన్ ఇండియా తన కార్లపై 1.75 లక్షల వరకు ప్రయోజనాలను అందిస్తున్నట్టు ప్రకటించింది. ఈ ఆఫర్ మార్చి 31, 2025 వరకు మాత్రమే చెల్లుతుంది. సిట్రోయన్ ప్రయోజనాల గురించి వివరాల కోసం కస్టమర్లు డీలర్షిప్ను సంప్రదించాలని కంపెనీ తెలిపింది. సిట్రోయన్ C3 ఇది ఆ కంపెనీ భారత మార్కెట్లోకి విడుదల చేసిన మొదటి కారు. ఇది హ్యాచ్ బ్యాక్ కారు. మూడు వేరియంట్లలో లభిస్తుంది: live, fill, shine. C3 ధర 6.16 లక్షల నుండి 10.15 లక్షల మధ్య ఉంటుంది. రెండు ధరలు ఎక్స్ షోరూమ్. ఇది టర్బోచార్జ్డ్ పెట్రోల్ ఇంజిన్తో కూడిన సహజంగా ఆశించిన petrol engine. Base engine 5 speed manual transmission పొందుతుంది. Turbo engine 6 speed manual gear box లేదా 6 speed torque converter automatic యూనిట్ను పొందుతుంది. ప్రస్తుతం C3 car ₹1,00,000 విలువైన ప్రయోజనాలతో అందుబాటులో ఉంది. సిట్రోయన్ EC3 23 మోడళ్లపై 80,000 వరకు ప్రయోజనాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బ్రాండ్ నుంచి మార్కెట్లో అమ్ముడవుతున్న ఏకైక ఎలక్ట్రిక్ కారు ఇదే. దీని ధర 12.76 లక్షల నుండి ప్రారంభమై 13.41 లక్షల వరకు ఉంటుంది. రెండు ధరలు ఎక్స్ షోరూమ్ ధరలు. సిట్రోయన్ EC3 రెండు వేరియంట్లలో లభిస్తుంది. దీనికి 29.2 kWh battery pack ఉంది. ముందు ఇరుసుపై అమర్చిన ఎలక్ట్రిక్ మోటార్కు శక్తినిచ్చేది అది. ఇది గరిష్టంగా 56 బిహెచ్పిల శక్తిని, 143 ఎన్ఎంల టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. సిట్రోయిన్ ఎయిర్ క్రాస్ కారుపై 1.75 లక్షల ప్రయోజనం అందించనుంది. ఇది 23 స్టాకుల్లో లభిస్తుంది. ఎయిర్ క్రాస్ ధర 8.49 లక్షల నుండి 14.55 లక్షల మధ్య ఉంటుంది. రెండు ధరలు ఎక్స్ షోరూమ్ ధరలు. ఈ SUV 1.2 litre turbo petrol ఇంజన్తో మాత్రమే లభిస్తుంది. ఈ car 6 speed manual gear box లేదా 6 స్పీడ్ టార్క్ కన్వర్టర్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వస్తుంది. సిట్రోయన్ బసాల్ట్ భారత్ మార్కెట్లో అత్యంత చౌకైన కూపే ఎస్యూవీ. ఈ కారుపై 1.70 లక్షల వరకు తగ్గింపు ఉంది. ఇది 24 స్టాకుల్లో మాత్రమే అందుబాటులో ఉంది. దీని ధర దాదాపు 8.25 లక్షల నుండి 14 లక్షలు. రెండు ధరలు ఎక్స్ షోరూమ్ ధరలు.